హాయ్ అందరికీ, ఇప్పుడు నేను చూపెట్టే స్వీట్లో అయితే మూడు రకాల పదార్థాలు ఉంటే సరిపోతుంది. అది కూడా నెయ్యి, బెల్లం, గోధుమ పిండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్న వారు అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బెల్లంని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనకి పాకం అనేది అవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగితే సరిపోతుంది. మనం బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలో ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసుకుంటున్నాను నేను. మీరు కొంచెం ఎక్కువగా అయితే ఎక్కువ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి అనేది కరిగిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టేసుకున్నాం కదా బెల్లంని కరిగించిన వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఒకవేళ చక్కెరతో చేసుకోవాలని అనిపించినా కానీ చక్కెర అయినా వేసుకోవచ్చు. నేను హెల్తీగా చేసుకుందామని అయితే బెల్లంని యూస్ చేస్తున్నాను. ఈ బెల్లం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని అయితే వడబోసుకోవాలి. ఏదన్నా డస్ట్ లాంటిది ఉన్నా కానీ అందులోనే ఆగిపోతుంది కాబట్టి. మనం ఫ్రై చేసుకున్న పిండిలో బెల్లం వాటర్ వేసుకునేటప్పుడు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం ఈ విధంగా పిండి దగ్గరికి వచ్చిన తర్వాత మిగతా బెల్లం వాటర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. మనకి చిన్న చిన్న పిండి ముద్దలాగైతే కనిపిస్తున్నాయి కదా, అవి పోవడానికి స్పూన్తో ఈ విధంగా కొంచెం రుద్దినట్లుగా కలపండి. మెల్లిమెల్లిగా స్వీట్ అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పూర్తిగా సపరేట్ అయింది కాబట్టి ఈ విధంగా సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెకి ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా గుండ్రటిది బౌల్ ఉన్నా సరే అందులో వేసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ స్వీట్ని ఇందులో వేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోనే ఈ విధంగా ఈక్వల్గా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోని రివర్స్లో వేసేసుకొని ఒక రెండుసార్లు ఈ విధంగా కొట్టాలి. దానికి అతుక్కపోతుంది కాబట్టి ఈజీగా వెళ్తుందన్నమాట ఈ విధంగా కొట్టడం వలన. ఇప్పుడు ఈ స్వీట్ని మనం చాక్తో కాకుండా థ్రెడ్తోని కట్ చేయాలి. చాక్తోని కట్ చేస్తే గోధుమ పిండి కాబట్టి మొత్తం అతుక్కపోతుంది. ఈ థ్రెడ్తోని కొంచెం మెల్లిగా కట్ చేసుకోవాలి. థ్రెడ్తో పీసులాగా కట్ చేసుకోవడమే. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక